CMR 9 న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం పారిమంచల గ్రామంలో మన గ్రోమోర్ సెంటర్ ఆధ్వర్యంలో ఓమిని ఆఫ్ పటేల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. పాల్గొన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మన గ్రోమోర్ సెంటర్లో అంకిత కాజామొద్దీన్, ఏఎంఆర్ఆర్ఓ సుబ్బారెడ్డి, ఏఎంఎం రంగతేజ, ఆర్ఎస్ఎం సుధాకర్, మధు శ్రీనివాస్, మన గ్రోమోర్ రఫీ, సుంకన్న జయంత్, డాక్టర్ శశిర మేడం, డాక్టర్ సెబాస్టిన్, వరలక్ష్మి, సోనియా, గంగాధర్ రెడ్డి, మల్లికార్జున మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చాలా పొటెన్షియల్ విలేజ్, చాలా కొంచెం దూరంగా ఉంటుంది టౌన్ కూడా అని చెప్పేసి పెట్టుకోవడం జరిగింది. సో మన గ్రోమోర్ సేవలు విలేజ్ దాకా రావడం కోసమే ఇక్కడ పెట్టడం జరిగింది. సో కంపల్సరీ అందరూ వన్ బై వన్ చెకప్ చేయించుకొని, తర్వాత మీకు సమస్య డాక్టర్స్ వస్తున్నారు, నర్సులు వస్తున్నారు. వన్ బై వన్ బీపీ చేస్తారు, షుగర్ చేస్తారు, తర్వాత ఈసీజీ చేస్తారు. గుండె సమస్యలు మధ్య ఎక్కువ వింటూనే ఉన్నారు. సో గుండె సమస్యలు వచ్చి చనిపోతాం ఎక్కువ, సో వయసు సంబంధం లేకుండా చనిపోతాం. సో దానికి సంబంధించి కూడా చూస్తారు. ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత మీకు క్లారిటీగా ఏంటి అని మాకు చూడడానికి ఉంటుంది. అది మీ అందరి సమస్యలు తెలుపడానికి చాలా సంతోషంగా ఉన్నది. మేజర్ మీ ఊరు సమస్యలు తెలుపుకోవడం, ఈ పారమంచలు ఏంటంటే మాకు మన గ్రోమరికి బాగా అనుసంధానం. సో ఏం యాక్టివ్ చేసినా కూడా ఎక్కువ ఇక్కడ చేస్తూ ఉంటాం. సో అందుకోసం ఏంటంటే ఇక్కడ కూడా మేము చేద్దాం ఉద్దేశంతో మన ఊరు చేసుకోవడం జరిగినది. కాబట్టి దీన్ని కంపల్సరీగా అందరూ ఏదైతే మీరు యాక్షన్ పెట్టామో దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మన ఫార్మర్స్ అందరూ ఇంట్లో వాళ్ళు, మన లేడీస్ ఉన్న వాళ్ళు అందరూ చూపించి కంపల్సరీ చూపించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా డాక్టర్ దగ్గరికి పోవాలంటే మీకు ఇబ్బంది అవుతుంది. అందుకే ఆ డాక్టర్స్ తీసుకొచ్చాం. వాళ్ళ ఎక్విప్మెంట్స్ తోటి మీ బీపీ, షుగర్, ఏసీ మొత్తం తీసుకొచ్చినప్పుడు కంపల్సరీగా చూపించుకోవాలి. ఎంత చూసుకున్నది మనకు తెలుసా? గ్రోమోర్ అంటే ఏంటో తెలుసా? గ్రోమోర్ తెలుసు కదా? విన్నారా? పేరు లేదా? ఏం లేదా? సో మీ అందరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మేము చాలా చాలా మీటింగ్ పెట్టాం. సో ఓన్లీ అదే కాకుండా మన ఫోర్ సర్వీస్ కింద కంపల్సరీ ఫార్మర్స్కి మీరు సర్వీస్ చేయాలి.